ఎలా ఉంది యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. ప్రభాస్ అయితే చాలా మంచిగా చూపించినారు ఈ మూవీలో.
అంటే లుకింగ్ వైజ్ ఎలా ఉంది మేడం?
లుకింగ్ వైజ్ చాలా బాగున్నాడు ప్రభాస్.
అంటే గతంలో చూస్తే బాహుబలి తర్వాత భారీ ఎత్తున హిట్ లేదు, ఇప్పుడు ఇది హిట్ అనుకోవచ్చా?
వేరే మూవీస్
ఎలా అనిపించింది చూస్తుంటే? శృతి హాసన్ గారి క్యారెక్టర్ కూడా తగ్గింది అన్నారు.
హీరో సెంట్రిక్ మూవీ కదండి, మరి తగ్గుతుంది కదా.
ఫైట్స్ ఎలా అనిపిస్తున్నాయి మేడం?
బాగున్నాయి.
Massive comeback అసలు.
Massive fight.
మ్యాసివ్ అంటే చాలా మ్యాసివ్ కమ్బ్యాక్.
ఏంటి మేడం సినిమాలో మీకు నచ్చింది ఏంటి హైలైట్స్?
ప్లాట్ అయితే ఓకే సేమ్ చాలా సూపర్ ఉంది. ట్విస్ట్ కూడా చాలా సూపర్ ఉన్నాయి. అంతే, it's just one word, massive comeback అంతే. ఆ 4 ఫ్లాప్స్ ఎంత అయినా దానికి మించి ఇదంతా, ఇది వన్ ఫిలిం కవర్ చేసింది అంతే.
మీకు బాగా నచ్చిన సీన్ ఏంటి మేడం?
ఫైట్స్.
ఫైట్స్. కత్తి బాగా తిప్పుతాడు కదా.
ఇంకేంటి అంటే మామూలు
ప్లీజ్ it's request అని ఒక డైలాగ్ ఉంటుంది, అది బాగుంటుంది.
అది అవును, దట్ టీజర్లో ఉంది కదా అది.
ఓకే, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాంబినేషన్ ఎలా అనిపించింది?
బాగుంది.
బాండింగ్ బాగుందా?
బాగుంది.
ఓవరాల్గా సినిమా రేటింగ్ ఎంత ఇస్తారు మేడం?
5.
5. మేడం మీరెంత ఇస్తారు?
5కి 5.
5కి 5.
5కి 5. Okay, thank you madam.
Full blood blood, red red.
మీకు అంటే ఏం నచ్చింది మేడం మూవీస్లో బాగా?
Prabhas బాగుండు, మస్తుండు.
బాగున్నాడా? చాలా హైట్ కట్అవుట్ బాగుంది కదా.
ఆ టాల్ ఉండు, బాడీ మస్తు పెంచిండు.
మీకు ఎక్కువ ఓవరాల్గా నచ్చిన సీన్స్ ఏంటి మేడం?
వాడు ఇంత పెద్ద కట్టు తీసి దిశం దిశం అంటాడు కదా ఇక్కడ నుంచి, అది మస్తు.
ఓకే, హీరో వాళ్ళ ఫ్రెండ్స్ పృథ్వీరాజ్ కాంబినేషన్ ఎలా అనిపించింది? ఫ్రెండ్షిప్.
మస్తు అసలు ఎప్పుడు స్క్రీన్లో వీళ్ళ కాంబినేషన్ రాలే, బట్ ఇప్పుడు మస్తు వచ్చింది.
మేడం మీరు చెప్పండి, మదర్ సెంటిమెంట్ ఏమైనా పండిందంటారా?
అంతేం అనిపించలేదు నాకు మదర్ సెంటిమెంట్. Because మొత్తం యాక్షనే ఉంది కాబట్టి మొత్తం అందరు యాక్షన్ మీదనే ఫోకస్ చేసిండ్రు. సో అట్లా యాక్షన్ అయితే సెట్ ఉంది. కంటెంట్ మాత్రం కొంచెం మదర్ sentiment ఉన్నా కూడా ఇక
Fighting fighting
అంటే యాక్చువల్లీ ఏమంటున్నారంటే ఈ సినిమా కేజీఎఫ్కి దగ్గర సంబంధాలు ఉన్నాయి అంటున్నారు.
నెక్స్ట్ ఇక ఫ్రెండ్స్ మీద
మరి దీని
because violence and background, ఆ లైటింగ్, ఆ డ్రెస్సింగ్ మొత్తం అట్లా ఉంది కాబట్టి అట్లా సిమిలర్ ఉంది కొంచెం.
ఓకే, శృతి హాసన్కి ప్రభాస్ కాంబినేషన్ ఎలా ఉంది మేడం?
స్టోరీ డిఫరెంట్.
మాటలు లేవు, మాటలు అస్సలకి లేవు.
మాట్లాడుకోవడాలు లేవు.
శృతి హాసన్ బాగా అనిపించింది దీంట్లో?
No comments.
No comments.
ఎందుకు మేడం, బాగానే ఉంది కదా శృతి హాసన్.
బాగుంది కానీ ఆమెని అసలు ఏముంది ఆ మూవీలో?
ఆమె
ఓకే, అట్లా అంటారు.
స్టార్టింగ్లో తప్ప ఏం లేదు.
ఓవరాల్గా రేటింగ్ ఎంత ఇస్తారు మేడం?
10 on 10.
మీరు మేడం?
9 on 10.
ఎందుకు 1 తగ్గింది?
ఏమో నాకు మూవీ కొంచెం అర్థం కాలేదు, సో అందుకే 9 on 10.
Thank you madam, thank you so much. Hi madam, Salaar movie ఎలా ఉంది మేడం?
చాలా బాగుందండి. ప్రభాస్ చాలా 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 బాగున్నారు. చూస్తుంటే చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది ప్రభాస్ని, అంతా చాలా బాగున్నారు.
ఎక్కువ మీకు ఏం నచ్చింది మేడం సలార్ మూవీలో?
ఫైట్స్.
ఫైట్.
Yeah,
madam మీరు చెప్పండి, హీరో హీరోయిన్ కాంబినేషన్ ఎలా ఉంది?
die hard fan.
Die hard fan. మీరే చెప్పాలి ఇంకా మంచిగా.
బాగా నచ్చారండి ప్రభాస్.
ఓకే, పృథ్వీరాజ్ ప్రభాస్
ఎవరు కనపడలేదు, ఓన్లీ ప్రభాసే కనపడ్డాడు.
ఓన్లీ ప్రభాస్ డైహార్డ్ ఫ్యాన్ కదా, అంతే ఉంటది. మేడం మీరు చెప్పండి, హీరో హీరోయిన్స్ మధ్య కాంబినేషన్ చాలా తగ్గింది అంటున్నారు, మీరు ఏమంటారు దాని గురించి?
అవునండి, శృతి హాసన్ది ఎక్కువ.
సినిమాకి ఎలా ఉందో ఎలా కావాలో అలా ఇచ్చాడు.
సినిమాకి ఎలా కావాలి. మదర్ కాంబినేషన్ ఎలా ఉంది బ్రో?
మదర్ కాంబినేషన్, ఫ్రెండ్స్ అంతా బాగా నచ్చాడు. ఒక ప్రభాస్ ఫ్యాన్కి ఎలా కావాలో అలా తీశాడు. ర్యాంప్
మేడం మూవీ మీకు ఏం నచ్చింది మేడం మూవీలో?
చాలా బాగుంది. ప్రభాస్.
ప్రభాస్ బాగా నచ్చాడు. అండ్ శృతి హాసన్ ప్రభాస్ కాంబినేషన్ చాలా తక్కువ ఉంది అంటున్నాను, మీ ఒపీనియన్?
అవునవును, ప్రభాస్ ఎక్కువ ఉంది.
మదర్ సెంటిమెంట్ ఎలా అనిపించింది మేడం?
మదర్ సెంటిమెంట్ ఈ మూవీలో అంత లేదు.
ఓకే, కేజీఎఫ్తో పోల్చుకుంటే తక్కువ ఉంటుంది.
నేను కంపేర్ చేయలేను.
ఓకే, అంటే కొన్ని సీన్స్ సెక్వెల్స్ సేమ్ కేజీఎఫ్ లా ఉంది అని.
అవునవును, కొన్ని కొన్ని ఉన్నాయి, బట్ ప్రభాస్ ప్రభాసే, <laughs> కేజీఎఫ్ కేజీఎఫ్.
అండ్ మేడం పృథ్వీరాజ్ది మన ప్రభాస్ గారి కాంబినేషన్ ఎలా అనిపించింది?
బాగుంది, సో నైస్.
ఓకే, ఓవరాల్గా ఈ సినిమాకి మీరు రేటింగ్ ఎంత ఇస్తారు మేడం?
నేనా 10కి 8.
ఎందుకు మేడం రెండు తగ్గించారు? ప్రభాస్ కోసమా, శృతి హాసన్ కోసమా?
<laughs> శృతి హాసన్ కోసం. శృతి హాసన్ మ్యాచ్ కాలేదు ప్రభాస్కి, అంతే.
ఓకే, మీ ఇంకొకటి చెప్పండి మేడం, లైక్ మదర్ సెంటిమెంట్ కేజీఎఫ్తో తక్కువ అంటున్నారు కదా, అంటే దానికి దీనికి ఏం తక్కువ?
తక్కువ అంటే ఇందులో మొత్తం కంప్లీట్గా చూపించలేదు, మేబీ పార్ట్ 2లో ఉండొచ్చు.
ఓకే, లీగల్లీ పార్ట్ 2 కోసం waiting.
Eagerly waiting.
Thank you.
ఒకసారి అంటే లైక్ ఇంటర్వెల్ తర్వాతనే కొంచెం స్టోరీ చెప్పేటప్పుడు అర్థం కాదు. సో మిగతా అంతా బాగానే ఉంది. మధ్యలో ఆ స్టోరీ చెప్పేటప్పుడు మాత్రమే లాగ్ అన్నట్టు అనిపించింది.
ఓన్లీ ప్రభాస్ కట్అవుట్తోనే సినిమా నడిపించారు అని అంటున్నారు, నిజమేనా?
ఎలివేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఓకే. వైలెన్స్ బాగా ఎక్కువ ఉంది అంటున్నారు,
ఘోరంగా ఉంది.
దాన్ని యాక్సెప్ట్ చేస్తారా?
చూడొచ్చు, పర్లేదు, మూవీ స్టోరీకి సరిపోయింది.
Prabhas Shruti Haasan combination ఎలా అనిపించింది?
అసలు వాళ్ళిద్దరు కలనే లేదు ఫస్ట్, ఒక 5 minutes ఉంటుంది అంతే వాళ్ళిద్దరు కలిసి.
ఓకే, పృథ్వీరాజ్ది ప్రభాస్ది కాంబినేషన్ ఎలా ఉంది? వాళ్ళ ఫ్రెండ్షిప్ బాండింగ్ ఎలా ఉంది?
పృథ్వీరాజ్
హిట్ అయిందనే చెప్తున్నాం అంకుల్.
అయిపోయి సినిమా రన్నింగ్ ఉంది కదా, ఇంకా నడుస్తుంది కదా,
ఓకే
అందుకే తీసుకుంటున్నాం.
ఓకే, మరి బాగుంది మూవీ అయితే బాగుంది. ఓకేనా?
ఓకే, మీరు ప్రభాస్ ఫ్యానా?
లేదు, నాని ఫ్యాన్.
మీరు నెక్స్ట్ సంక్రాంతికి 5 సినిమాలు రాబోతున్నాయి, వాటిలో దేని గురించి మీరు ఎక్కువ వెయిట్ చేస్తున్నారు? కదా
నేను మూవీస్ అంటే అట్లా వెయిట్ చేసి చూడను, వస్తే చూస్తా అంతే. Okay, thanks, bye.
వచ్చిందా?
యా, బాగుంది. డిఫరెంట్ అంటే ప్రభాస్ ఇప్పటివరకు తీసిన ఫిలిమ్స్లో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. సో బాగుంది ఉంది, బట్ ఓకే.
వైలెన్స్ ఎక్కువ ఉంది అంటున్నారు కదా మేడం. ఓకే.